ఏలూరు మండలం చాటపర్రు గ్రామంలో నివాసముంటున్న ఫిర్యాది తన ఫోన్లో తన కుమార్తె ఫోటోను ప్రొఫైల్ ఫోటో పెట్టుకోగా ఒక గుర్తు తెలియని వ్యక్తి ఆ ఫోటోలను న్యూడ్ ఫోటోలతో మార్ఫింగ్ చేసి వాటిని తిరిగి ఫిర్యాదుకు పెట్టి డబ్బుల కోసం వేధిస్తున్నాడనే ఫిర్యాదుపై ఆగస్టు రెండో తేదీన ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసు దర్యాప్తు చేపట్టిన ఏలూరు వన్ టౌన్ ఇన్స్పెక్టర్ రాజశేఖర్ మరియు ఏలూరు రూరల్ సబ్ ఇన్స్పెక్టర్ రాజారెడ్డి, ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాలతో ఏలూరు సబ్ డివిజన్ డీఎస్పీ శ్రవణ్ కుమార్ పర్యవేక్షణలో ఏలూరు జిల్లా సైబర్ క్రైమ్ వారి సహాయంతో దర్యాప్తు చేసి ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపారు. ముద్దాయి సుమారుగా ఇరవై మంది మహిళలకు సంబంధించిన ఫోటోలు వాట్సాప్ ప్రొఫైల్ నుండి డౌన్లోడ్ చేసుకుని మార్ఫింగ్ చేసి వారిని కూడా బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. ఫోటోలను సోషల్ మీడియా నుండి డౌన్లోడ్ చేసుకుని మిస్యూజ్ చేసే అవకాశం ఉందని ఏలూరు వన్ టౌన్ ఇన్స్పెక్టర్ రాజశేఖర్ తెలియజేశారు.
చిత్తూరు మండలం చాటపర్రు గ్రామానికి చెందిన ఒక అమ్మాయిని కూడా ఇలాగే వాట్సాప్లో చాట్ చేస్తూ ఆ అమ్మాయిని మార్ఫింగ్ చేసి ఆ ఫోటోలు పెట్టి బెదిరించడం వల్ల బెదిరించి ఆ, చేస్తున్నాడని చెప్పి మన దగ్గర కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అరెస్ట్ చేసిన అతని పేరు షేక్ షకీర్. ఇతను ఏజ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఉంటే నెల్లూరు నెల్లూరు జిల్లాలో ఆ, జెండాదిబ్బ గ్రామానికి చెందిన అతను. ఆ, ఇతని పెయింటింగ్ వర్క్ చేస్తూ ఉంటాడు. అలాగే ఇతని ప్రొఫైల్స్, అలాగే అందరికీ చెప్పేది ఏంటంటే వాట్సాప్కి సంబంధించి చాట్ చేసేటప్పుడు ఎవరు తెలియని వ్యక్తితో కానీ తెలియని నెంబర్తో కానీ కాంటాక్ట్లోకి వెళ్ళొద్దు. అలాగే ప్రొఫైల్ పిక్చర్స్ని మీ ఇష్టం వచ్చినట్టు ఫోటోలు అయ్యి పెట్టడం కూడా చేయొద్దని, ఆ, అమ్మాయిల్ని, ముఖ్యంగా అమ్మాయిల విషయంలో జాగ్రత్త తీసుకోమని చెప్పడం జరుగుతుంది పోలీసులు.